జై Sree Radhe Krishna. Sree Radhe Krishna spiritual stories ఛానల్కి సుస్వాగతం. మాయ యొక్క ఏ విధమైన ప్రభావం తన మీద ఉండదు అన్న నారదుడు స్త్రీరూపాన్ని ధరించి మరీ రాజగు తాళధ్వజుణ్ణి ఎందుకు వివాహం చేసుకున్నారు? మాయాస్వరూపాన్ని తెలిపే అందమైన కథను శ్రీమద్దేవి భాగవతం ఆరవ స్కందం నుంచి ఇప్పుడు విందాం. ఓనాడు నారదుడు విష్ణువును దర్శింపచేయకోరి ఆ స్వామి కీర్తనలు చేస్తూ వైకుంఠానికి బయలుదేరతారు. నారదుడు చేరే సమయంలో స్వామి లక్ష్మీదేవితో క్రీడిస్తూ ఉంటారు. నారదుని రాకను చూసి లక్ష్మీదేవి అక్కడి నుంచి వెళ్ళిపోవట చూసి, భగవతి లక్ష్మీదేవి మీ వద్ద నుంచి ఎందుకు వెళ్ళిపోయింది? నేను నీచుడను కాదు కదా, తపస్విని, క్రోధాన్ని జయించాను, మాయ యొక్క ఏ విధమైన ప్రభావం నా మీద ఉండదు కదా అంటాడు. దానితో నారాయణుడు ఇలా అంటున్నారు, నారద, ఇది నీతికి సంబంధించింది. స్త్రీ భర్త దగ్గర తప్ప మరే పురుషుని వద్ద అలా వ్యవహరించరాదు. నేను మాయను జయించితిని అని నీవు నా దగ్గర చెప్పితివి, కానీ ఇంకెవరి దగ్గర వచింపకు. సనకాది మునీంద్రులు కూడా మాయను జయించలేకపోయిరి. అటు ఎడల నీవైనా ఇతర దేవతలైనా పరిగణనలోకి ఎలా వస్తారు? దేవతలు, మానవులు లేదా పశువులు, శరీరాన్ని ధరించిన ప్రాణులందరూ జన్మలేని మాయను ఎలా జయించగలరు? వేదములు ఎరిగినవారు, యోగ సాధన యందు నిపుణులు, సర్వజ్ఞులు, జితేంద్రియులు, సత్వరజస్తమో గుణాలతో కూడిన పురుషులు మాయను జయించుట సంభవం కాదు. కామం కూడా మాయాస్వరూపమే, దానికి వేరే ఆకారం లేదు. ఈ కామము ధర్మమని తెలిపిన పురుషుల చిత్తాలను క్షోభింపచేస్తుంది. దానిని కర్మచేత తెలుసుకునవలెను. అది విన్న నారదుడు ఇలా అడుగుతున్నాడు, రమాపతి, మాయాస్వరూపం ఎటువంటిది? దాని ఆకారం ఎట్లా ఉంటుంది? ఎంత శక్తి కలిగి ఉంటుంది? ఆమె ఎక్కడ నివసిస్తుంది? నాకు చూడాలని ఆశ కలుగుతోంది. మీరు శీఘ్రంగా దాన్ని నాకు చూపించండి అంటారు. దానితో నారాయణుడు ఈ విధంగా చెప్తున్నారు, మాయ త్రిగుణాత్మక సర్వజ్ఞురాలు, అందరికీ అంగీకారయోగ్యమైనది, జయింపరానిది. నారదా, నీకు చూడవలనని కోరిక కలిగించో ఆ గరుడుణ్ణి అధిరోహించు. మనం ఇరువురం అన్యలోకాలకు వెళ్ళెదము. బ్రహ్మపుత్ర నారద, అక్కడ నీకు అజితాత్మురాలగు మాయను దర్శింపచేయదును. నీవు ఇంకెప్పుడూ దుఃఖానికి మనసులో చోటివ్వరాదు అంటారు. దాంతో విష్ణువు నారదుడు ఇద్దరూ కలిసి గరుడ వాహనాన్ని అధిరోహించి కన్యాకుబ్జ నగరానికి దగ్గరగా చేరుకుంటాడు. అచ్చట ఓ దివ్య సరోవరం కనిపిస్తుంది. చిత్తాలను దోచే విధంగా ఉన్న ఆ సరోవరంలో స్నానమాచరించి రమ్మని నారదునికి శ్రీహరి చెప్పి నారదుని యొక్క వీణను మృగచర్మాన్ని తీసుకుంటారు. స్నానం చేయుట సరైనదే అని నారదునికి తోచి ఒడ్డునకు చేరి ఆచమించి పవిత్ర జలాల్లో స్నానం చేయుటకు దిగుతారు. శ్రీహరి ఎదురుగా విరాజమానుడై ఉన్నారు. జలంలో మునగగానే పురుషాకృతి లుప్తమవుతుంది. సుందరమైన శ్రీరూపాన్ని పొందుతారు. ఆ క్షణమున విష్ణువు నారదుని యొక్క వీణను మృగచర్మాన్ని తీసుకొని ఆకాశ మార్గంలో తమ ధామానికి వెళ్ళిపోతారు. అనంతరం సుందరమైన ఆభరణాలతో అలంకరింపబడిన శ్రీరూపం కాలం గడుపుతోంది. ఆ క్షణం నుంచి పూర్వ శరీరం యొక్క స్మృతి కూడా నారదుని మనసులో తొలగిపోయినది.
తాను నారదుడనని అపార జ్ఞానం కూడా తొలగిపోయింది. అజ్ఞానం మనసులో వ్యాపించింది. ఆ సరోవరం నుంచి బయటకు వచ్చి కమలాలతో నిండిన సరోవరం వైపు చూస్తూ ఉంటాడు. రాజగు తాళధ్వజుడు అకస్మాత్తుగా అక్కడికి వస్తారు. అతని వెంట అనేక ఏనుగులు, గుర్రాలు, రథాలు ఉంటాయి. యవ్వనావస్థలో ఉన్న రాజు ఆభరణాలు ధరించి మన్మధుని వలె ఉంటారు. స్త్రీరూపం ధరించి నారదునితో ఈ విధంగా అంటారు. కుమారి, నీవు ఎవరు? ఎవరి పుత్రికవు? నీకు వివాహం కాకపోతే నన్ను వివాహం చేసుకుంటావా అని అడుగుతారు. దాంతో నారదుడు ఇలా అంటారు. రాజా, నేను ఎవరి కుమార్తెనో నిశ్చయంగా ఎరుగును. చెరువు దగ్గరకు ఎవరు తెచ్చారో జ్ఞాపకం లేదు. రాజేంద్ర, నేనేం చేయుదును? ఎచ్చటికి వెళెదను? నేను సుఖించు గడియలెలా ప్రాప్తిస్తాయి? నాకు ఆశ్రయం లేదు. ఈ విధమైన ఆలోచనలతో నా మనస్సులో వ్యాపించి ఉన్నాయి. రాజా, దైవ మహిమ అన్నిటికంటే మిన్న. నా పురుషార్థం ఏదీ పనిచేయటం లేదు. మీరు దైవజ్ఞులు, మీరు ఇష్టానుసారంగా చేయండి. నాకు రక్షకులు ఎవరూ లేరు, తల్లిదండ్రులు లేరు, తలదాచుకున్నటకు చోటైనా లేదు. నేను మీ అధీనురాల్ని అంటుంది. దాంతో తాళధ్వజుడు పల్లకిని తీసుకుని వచ్చి తనతో పాటు తన రాజ్యానికి తీసుకుని పోయి సౌభాగ్య సుందరి అని నామకరణం చేసి వివాహం చేసుకుంటారు. అప్పుడు నారదుడు తను నారదుడినని, మునుకులంలో జన్మించానని జ్ఞాపకం ఉండదు. నేను ఆ రాజుకు పట్టప్రాణినని, అనేక స్త్రీల కంటే తాను ప్రియమైన దానినని, పట్టప్రాణి యొక్క సౌభాగ్యం తనకు కలిగిందని, సతీ సాధ్వామ విలాసాలను అనుభవిస్తున్నానని, జీవితం సఫలమైనదని ఆలోచిస్తూ రాత్రింబగళ్ళు గడుపుతూ ఉంటుంది. కొన్నాళ్ల తర్వాత ఆమెకు సంతానం కలుగుతుంది. పుత్రులు పౌత్రులు కలుగుతారు. మాయామోహితమైన కారణముగా తను ఉత్తమ ఆచరణ కలిగిన పతివ్రతను అని, పట్టపురాణిని అని, అనేక మంది పుత్రులు కలరని, ఈ జగత్తులో జీవితం ధన్యమైందని భావిస్తూ ఉన్న రోజుల్లో ఓ సుదూర తీరాన ఒకానొక నరేంద్రుడు తాళధ్వజునిపై శత్రుత్వం పెంచుకుని గుర్రాలతో, ఏనుగులతో, సైన్యంతో దాడి చేస్తాడు. ఆ భీకర యుద్ధంలో పుత్రులు పౌత్రులు మరణించారని రాజు యుద్ధం నుంచి రాజభవనానికి తిరిగి వస్తాడు. ఆ యుద్ధం నందు పుత్రుడు పౌత్రులు మరణించారని సౌభాగ్యసుందరి ఎడతెరిపి లేకుండా శోకసాగరమున మునిగి యుద్ధభూమికి వెళ్ళి, కుమారులారా, మీరు ఎక్కడికి వెళ్ళారు? దుష్టుడగు ఆ నరేశ్వరుడు దయావిహీనుడై మిమ్మల్ని హతమార్చాడు. అయ్యో, దైవము దాటరానిది, దానిని ఎవరూ ఆపజాలరు అంటూ విలపిస్తూ ఉంది. అప్పుడు విష్ణు భగవానుడు వృద్ధరూపం ధరించి అక్కడికి వచ్చి కడు మనోహరంగా ఇట్లా చెప్తున్నారు. ఓ మధురభాషిణి, నీవెందుకు ఏడుస్తున్నావు? ఇది భ్రమ మాత్రమే. నా భర్త పుత్రులనే మోహం వలన ఇటువంటి స్థితి కలుగుచున్నది. నీ ఆత్మస్వరూపం గురించి ఆలోచించు. ఎవరు నీవు? పుత్రులు ఎవరు? సులోచన, లెమ్ము. ఏడ్చుట రోదించుట వదిలి స్వస్థురాలు కమ్ము. కామిని మర్యాదను రక్షించుట కొరకై స్నానమాచరించి పరలోకవాసులకు పుత్రపౌత్రులకు తిలోదకాలనివ్వండి.
మరణించిన బంధువుల ఆత్మశాంతికి వారికి తీర్థమునందు స్నానం చేసి తర్పణాలు విడవలెను. ఇది ధర్మశాస్త్రం చేసిన నిర్ణయము. ఈ కార్యము గృహమునందు ఎప్పుడూ చేయరాదు. బ్రాహ్మణ రూపంలో ఉన్న విష్ణు భగవానుడి మాటలు నారదుని మనసును ఓదార్చాయి. విష్ణు భగవానుని మాటలకు ఓదార్పు పొందిన నారదుడు శ్రీహరి చెప్పినట్లుగానే పుత్ర సంబంధమైన పురుష సంజ్ఞక తీర్థం నందు స్నానమాచరించుటకు ఉద్యమించెను. ఆ తీర్థమునందు మునకగానే కిందటి పురుషాకృతి ప్రాప్తిస్తుంది. విష్ణు భగవానుడు వీణను చేతపట్టి జలాశయ తీర్థమున విరాజమానుడై ఉంటాడు. ఆ తీర్థమునందు స్నానమాచరించిన తర్వాత కమలలోచనుడగు విష్ణు భగవానుడు దర్శనం ప్రాప్తిస్తుంది. మరపు కూడా దూరమవుతుంది. భగవానుడితో కూడి నారదుడినే నేను ఇక్కడ ఉన్నానని అర్థమవుతుంది. మాయా ప్రభావమున ఈ స్త్రీ రూపం ప్రాప్తించింది అంటూ ఆలోచిస్తూ ఉండగా భగవానుడు ఇలా అంటాడు, నారద ఇక్కడికి రమ్ము, నీటిలో నిల్చొని ఏం చేస్తున్నావు, ఇక్కడికి రమ్మని అంటాడు. అప్పటి వరకు నేను స్త్రీ రూపంలో ఉన్నాను, ఇప్పుడు పురుష రూపంలో ఉన్నాను అని ఆలోచిస్తూ ఉండగా బయటకు వచ్చిన నారదుని చూసి తాళధ్వజుడు, నా భార్య ఎక్కడికి వెళ్ళింది, ఈ నారదుడు ఎక్కడి నుంచి వచ్చాడు అని ఆలోచింపసాగాడు. నా భార్య ఎక్కడికి వెళ్ళింది, తాబేలు కానీ చేపలు కానీ భక్షించలేదు కదా, నా దురదృష్టం కొద్దీ వరుణునికి చిక్కలేదు కదా, మధురంగా భాషించు ప్రియురాలు నన్ను ఈ స్థితిలో వదిలి స్వర్గానికి వెళ్ళిపోయిందా అంటూ విలపిస్తాడు. ఇది శోభాయమానంగా లేదు. రెండు విధాలా నేను సర్వమును కోల్పోయాను. పుత్రులు మరణించారు, ప్రాణప్రియురాలైన భార్య కూడా దూరమైంది అని రోదిస్తూ ఉంటాడు. అది చూసిన విష్ణు భగవానుడు ఈ విధంగా అంటున్నాడు, రాజేంద్ర, ఎందుకు రోదిస్తున్నావు? ప్రాణప్రియురాలకు నీ భార్య ఎక్కడికి వెళ్ళింది? నీకు శాస్త్రాలను వినే అవకాశం కలగలేదా? లేక జ్ఞానులైన పురుషుల సాంగత్యమున కాలం గడపలేదా? ఆ స్త్రీ ఎవరు? నీవు ఎవరు? సంయోగ వియోగములు ఎట్టివి? వేగంగా ప్రవహించు ఈ సంసార సాగరమున మానవులు నౌక యందు చిక్కుకున్న పదికుల వంటి వారు. నీవు వ్యర్థంగా రోదించుట వలన ఏ ప్రయోజనము కలగదు. విశాల నేత్రము కలిగిన ఆ సుందరితో నీకు భోగములను అనుభవించు అవకాశం ప్రాప్తించింది. మానవుల యొక్క సంయోగ వియోగములు దైవ నిర్ణయాలు. సరోవరం నందు ఈమెను కలియుట నీకు ప్రాప్తించింది. ఈమె తల్లిదండ్రులు ఎవరో నీకు కనిపించలేదు. అది కాకతాళీయ న్యాయం వంటిది. ఎటుల వచ్చెను అటులనే వెళ్ళిపోయినది. నీవు వ్యర్థంగా శోకం పొందకు. ఈ సంసారము సారము లేనిది. ఈ మార్గమున శోకించుట ఉత్తమము కాదు. ఒకచోట సర్వదా సుఖము కాని దుఃఖము కాని ఉండదు. ఘటికా యంత్రం వలె సుఖదుఖాలు వచ్చిపోవుచుండును. రాజా, స్వస్థుడవు కమ్ము, సుఖముగా రాజ్యమును అనుభవింపుము. లేనిచో బంధువులను పరిత్యజించి వనమునకు వెళ్ళి ఏర్పాట్లు చేసుకో. ప్రాణులకు మానవ దేహం దుర్లభము. అది క్షణభంగురము. అది ప్రాప్తించిన తర్వాత సమగ్రంగా ఆత్మకళ్యాణమును చేసుకునవలెను. జిహ్వ జననేంద్రియ భోగములు పశుయోనియందు కూడా ప్రాప్తించును. జ్ఞానం అధికమవ్వటం వల్ల మానవ జన్మ ఉత్తమమైనది అని భావింపవలెను. అన్ని జాతులలో ఈ శక్తి సులభం కాదు. కనుక స్త్రీ వలన కలిగిన దుఃఖమును విడనాడి ఇంటికి వెళ్ళుము. భగవతి జగదాంబ యొక్క మహామాయయే ఇది. సకల జగత్తు మోహింపబడుచున్నది.
విష్ణు భగవానుని మాటలు విని తాళధ్వజుడు చక్కగా స్నాన విధులను నిర్వహించి ఇంటికి వెళ్ళిపోతాడు. అప్పుడు నారదుడు అంటున్నారు, ప్రభు, మీరు నన్ను మోసం చేశారు. కానీ మాయ యొక్క అపారమైన శక్తిని నేను ఇప్పుడు అవగతం చేసుకున్నాను. స్త్రీ రూపం పొందినప్పటి నుంచి జరిగిన సంఘటనలను నేను ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఓ శ్రీహరి, నీవు దేవాది దేవుడవు, పరమపురుషుడవు. స్వామి, మిమ్మలను ఒక విషయం అడుగుతాను, దయచేసి చెప్పండి. నేను సరోవరం నందు స్నానమాచరింప పోయి తిని మునక వేయుటతోడనే నా పూర్వస్మృతి ఎందుకు నశించినది? స్త్రీ శరీరం పొంది నేను మోహితుడను అయ్యాను. జగద్గురు ప్రతాపవంతుడైన ఆ నరేంద్రుడను నేను పతిరూపంగా పొంది తిని. అప్పుడు నా స్థితి దేవేంద్రుని పతిగా పొందిన శచీదేవి వలె ఉన్నది. దేవేశ్వర, అప్పటి నా చిత్తము, దేహము, మనస్సు, గుర్తులు స్మృతిపదం నుంచి ఎలా దూరం కాగలిగినవి అని పదే పదే స్మరణకు వచ్చుచున్నది. రమాకాంత ప్రభు, నా జ్ఞానమంతయు లుప్తమయ్యింది. ఈ విషయం నాకు మహదాశ్చర్యం కలుగుచున్నది. ఇప్పుడు మీరు కృపతో దానికి కారణాన్ని తెలపండి. అనేక భోగాలను అనుభవించాను. నిరంతరం మదిరాపానం చేస్తూ నిషిద్ధ భోజనాలు చేయుటకు ఏ విధమైన సంకోచం లేకుండా ఉంది. నారదుడును అన్న విషయం నేను తెలుసుకోలేకపోయాను. ఇప్పుడు జరిగిన విషయాలన్నీ కూడా నాకు ఆద్యోపాంతంగా స్మరణకు వచ్చుచున్నవి. ఇది విన్న భగవానుడు ఇలా చెప్తున్నాడు, నారద మహామహి, ఇది అంతా మహామాయ యొక్క మనోరంజకము. ఆమె ప్రభావము చేతనే ప్రాణులు శరీరమునందు అనేక మార్పులు సంభవించుచున్నవి. శరీరధారలయందు జాగృతి, సుషుప్త, స్వప్నం మొదలైన అవస్థానుక్రమం నిరంతరం జరుగుతూనే ఉండును. అటులనే రెండవ శరీరం ప్రాప్తించుట స్వాభావికమే. ఇందు ఏమీ సందేహం లేదు. నిద్రించిన పురుషుడు ఏమీ ఎరుగడు, వినుటకు మాట్లాడుటకు కూడా సమర్థుడు కాదు. అతడు మేల్కొన్నప్పుడు అతనికి సమస్తము తెలియవచ్చును. నిద్ర నుంచి అతని చిత్తము విడిపోవును. మనసులో అనేక విధానైన స్వప్నాలెన్నో వచ్చుచుండును. ఏనుగు తనను చంపబోతున్నట్లు, తాను పరిగెడుతున్నట్లు, ఏమి చేయుదును, నన్ను రక్షించువారు ఎవరు, ఇంకొక స్థలం ఎక్కడ ఉంది అని చూస్తుంటాడు. మరొక సమయంలో పితామహుడు ఇంటికి వచ్చి అతనితో కలిసి సంభాషణ జరిపినట్లు, భుజించినట్లు స్వప్నంలో చూస్తాడు. మేల్కొన్న తర్వాతనే ఈ సుఖదుఖాలకు సంబంధించిన విషయాలను స్వప్నం నందు చూసి తిని అని అతనికి తెలిసిపోవును. అన్ని విషయాలు జ్ఞాపకం నందు ఉంచుకుని విస్తృతంగా ఇతరులకు వివరిస్తాడు. కానీ తాను స్వప్నం నందు చూస్తున్నప్పుడు నిశ్చయంగా తెలుసుకోలేడు. అట్లనే అట్లాగే మహామాయ యొక్క ఐశ్వర్యము అవగతం అవటం మిక్కిలి కఠినతరం. నారద, మహామాయ యొక్క గుణాలు అనునంగనీయాలు. వాటి పరిధిని శంకరుడు బ్రహ్మయు కూడా తెలుసుకోలేరు. అందువలన మందబుద్ధులైన ఇతర మానవులు ఎవరూ ఆ రహస్యాలను ఎట్లా తెలుసుకోగలరు? మాయ యొక్క స్వరూపము ఎవ్వరికీ అర్థం కాదు. సకల చరాచర జగత్తున సత్వరజస్తమో గుణాలు అనే మూడు గుణాలతో రచించినది. ఈ మూడు గుణాలు లోపించినతో ప్రపంచం కొంచెం సేపు కూడా నిలవజాలదు. నా యందు సత్వగుణం ప్రధానమైంది, రజోతమో గుణాలు గౌణములు. ఈ మూడు గుణములు నాలో లేకపోయినచో ఈ భూమండలమున నేనిప్పుడు శాసించుట జరగదు. నీ తండ్రి అయిన బ్రహ్మయందు రజోగుణం ప్రధానమైంది, తమో సత్వగుణములు కూడా ఆయనలో ఉన్నవి. ఈ మూడు గుణములు ఆయనలో లేకపోతే ఆయన ఏమీయునూ చేయలేడు. శివునిలో తమోగుణం విశేషంగా ఉన్నది. ఆ స్వామి లో రజసత్వగుణాలు ప్రధానములు కావు. ఈ మూడు గుణములు లేని వారు ఎవ్వరునూ ఉండరు. ఇప్పుడిప్పుడే మాయా ప్రభావమును నీవు చూచుచున్నావు. అనేక విధమైన భోగానుభవాలు నీ యందు వచ్చుచున్నవి. వాటిని నీవు అనుభవించితివి. మహానుభావ, ఇక ఈ మహామాయ అద్భుత చరిత్రను గురించి నన్ను అడగనేలా? నారద, నీవు ఇప్పుడు నీకు ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళిపోవచ్చు, లేదా నా పరంధామమునకు రావచ్చును. అది ఇక నీ ఇష్టం. ఇది నిర్ణయించుటకు నీవు ఇప్పుడు స్వతంత్రుడువు అని పలుకుతారు. అప్పుడు నారదుడు శ్రీహరి అనుజ్ఞతో బ్రహ్మలోకానికి వెళ్తారు. అప్పుడు ప్రభువు గరుడారూఢుడై వైకుంఠానికి వెళ్తారు. శ్రీహరి వెళ్ళిపోయిన తర్వాత పరమాద్భుతమగు సుఖదుఖాలను గురించి ఆలోచించుతూ తండ్రి గారైన బ్రహ్మమందిరానికి చేరుకుంటాడు నారదుడు. తండ్రి చరణాలకు ప్రణమిల్లగా బ్రహ్మ ఇలా అడుగుతున్నాడు, నాయన, ఎక్కడికి వెళ్ళావు? ఇంత వ్యాకులతకు లోనయ్యావు. నీ మనసు స్థిరత్వం లోపించిందే. నిన్ను ఎవరు వంచించారు? ఏదైనా అద్భుత దృశ్యం నీలోనికి వచ్చిందా? నీవు మిగిలి ఉదాసీనుడిగా కనిపిస్తున్నావే. నీ వివేకం లోపించిందా? దానికి కారణమేమిటి అని అడుగుతారు. దాంతో నారదుడు, తండ్రి, బుద్ధిశాలియగు విష్ణువు యొక్క వంచనకు లోనయ్యాను. అనేక సంవత్సరాలు వివసుడనై స్త్రీ రూపంలో ఉండవలసి వచ్చింది. పుత్రశోకంలో ఉత్పన్నమైన గొప్ప దుఃఖాన్ని కూడా అనుభవించి తిని. తదుపరి ఆ స్వామి యొక్క కోమలమైన ఉపదేశం నా అంతఃకరణమున జ్ఞానమును ప్రసరింపజేసినది. ఆ సరోవరమున స్నానము చేయమని నన్ను ఆజ్ఞాపించెను. స్నానం చేస్తుండగా పురుషాకృతి లుప్తమై స్త్రీరూపమును పొందినాను. జ్ఞానం నశించింది, మోహం ప్రవర్తిల్ల చేసినది. సుఖ దుఃఖాలనన్నిటినీ నేను అనుభవించాను. వాటి యొక్క సంపూర్ణ జ్ఞానం నాకు కలిగినది. తండ్రి, ఈ మాయని ఎలా గెలవగలను? దానికి ఏదైనా ఒక ఉపాయాన్ని దయతో తెలపండి అని అడుగుతారు. దానితో బ్రహ్మ నవ్వుతూ నారదుని ఎడల ప్రసన్నుడై ఇలా పలుకుతాడు. సకల దేవతలు, మునులు, తాపసులు, మహాత్ములు, వాయుభక్షణతో యోగాభ్యాస తత్పరులై యోగులు కూడా ఈ మాయను సులభంగా జయించలేరు. అపారమైన శక్తిశాలి యగు ఈ మాయను సమగ్రంగా తెలుసుకొనుటకు నా బుద్ధి కూడా సఫలం పొందలేదు. సృష్టి స్థితి సంహారాలను వనరించు మహామాయను తెలుసుకొనుట అందరికీ దుస్సాధ్యం. కాలం, కర్మం, స్వభావం మొదలైన నిమిత్త కారణాల దానిని సమీకరించును. ఇట్టి అమిత శక్తివంతమైన మహామాయ విషయమున నీవు శోకించవద్దు, ఆశ్చర్యపడవలసిన అవసరమూ లేదు. మనమందరం నిమిత్తములై ఉన్నాము అంటారు. తండ్రి గారి మాటలు విన్నాక నారదునికి ఆశ్చర్యం దూరమై నారదుడు పుణ్యతీర్థాలను దర్శించుకోవటానికి బయలుదేరి వెళ్లారు. ఈ కథ మీకు నచ్చితే మీ అభిప్రాయాలను తెలియచేయగలరు. మరో కథతో మరోసారి కలుద్దాం. జయ శ్రీ.